అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్ వరలక్ష్మి ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం తమ స్వగృహం నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం అభ్యర్థి why Venkatramireddy, parliament సభ్యులు మాలగుండ్ల శంకర్ నారాయణ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలను కోరారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమ మేనిఫెస్టోలోని బైబిల్ లాగా, భగవద్గీతలాగా, ఖురాన్ లాగా చూసుకున్నారని, అదేవిధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో ప్రవేశపెట్టారని, కరోనా వైరస్ సంభవించిన సమయంలో ఆంధ్రప్రదేశ్ను తమ సొంత కుటుంబంలాగా చూసుకున్నారని, ఇంటింటికి వెళ్లి సేవా కార్యక్రమాలు చేపట్టారని, అలాగే రైతు భరోసా, అమ్మఒడి నాడు, రిపీట్, అమ్మఒడి, నాడు నేడు తదితర సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా వెంకటరామరెడ్డి అని ఓటు అడిగే హక్కు కూడా మాకే ఉన్నది. ప్రజలు మరీ తిరిగి బ్రహ్మరథం పట్టే అవకాశాలు మాకే ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా జగనన్న అని గుర్తుకు ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యే గారికి ఒక ఓటు వేసి అఖండ మెజార్టీని అందరినీ గెలిపించుకోవాలని, ముఖ్యంగా మా గుంతకల్ నియోజకవర్గంలో why Venkatarama Reddy అన్న గారికి మరియు ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి శంకరనారాయణ అన్న గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలని ఈ సందర్భంగా నేను ప్రార్థించుకుంటున్నాను, మనవి చేసుకుంటున్నాను. నమస్కారములు. తలుపులను తెరిచి ఈరోజు ప్రజలకు భరోసా ఇచ్చే ఒక ముఖ్యమైనటువంటి ఒక నాయకుడిగా ఎదిగినాడు. కానీ ఎక్కడో పల్లె పక్కన నియోజకవర్గంలో నుంచి ఇక్కడికి వచ్చి మేము ఆలూరు నియోజకవర్గంలో రెండుసార్లు గెలిచాము అని చెప్పుకుంటున్నారే కానీ అక్కడ కూడా జగనన్న యొక్క బొమ్మను పెట్టుకుని గెలిచినారనేది కూడా మీరు మర్చిపోయారు. కానీ మీరు ఎన్ని బెదిరింపులు చెల్లినా ఇక్కడ why Venkatarama Reddy అన్న గారు అత్యధిక మెజార్టీతో ఖచ్చితంగా మళ్ళీ 2024 సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలుపొందుతారు. గత మెజార్టీ కన్నా ఇప్పుడు డబల్గా 1,00,000 మెజార్టీతో అన్నగారిని మేము గెలిపించుకొని తీరుతాము. ఎందుకంటే మేము ఈ ఎన్నికల ప్రచారంలోని గుంతకల్లు, పామిడి, గుత్తిలో కూడా ప్రతి చోట వెళ్తుంటే ప్రజల మధ్య మాకు ఈ